థాయిలాండ్, కంబోడియా దేశాల మధ్య మరోసారి ఉద్రిక్తతలు నెలకొంటున్నాయి. రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరి ఇరవై నాలుగు గంటలు కూడా పూర్తి కాకుండానే కవ్వింపు చర్యలు మొదలయ్యాయి. కంబోడియా బలగాలు కావాలనే కాల్పుల విరమణ ఒప్పందానికి తూట్లు పొడుస్తున్నాయని థాయిలాండ్ ఆరోపించింది. కాగా రెండు దేశాల మధ్య ఇటీవల ఐదు రోజుల పాటు ఘర్షణలు జరిగాయి. ఈ ఘర్షణల్లో ముప్పై మందికి పైగా చనిపోయారు.
థాయిలాండ్, కంబోడియాల దేశాల కథ మళ్లీ మొదటికి వచ్చింది. రెండే దేశాల మధ్య మళ్లీ గొడవలు ప్రారంభమయ్యాయి. ఇటీవల రెండు దేశాల మధ్య సరిహద్దు వివాదాలు తీవ్రతరం కావడంతో ఘర్షణలు చెలరేగిన సంగతి తెలిసిందే. ఈ ఘర్షణల్లో ముప్పై మందికి పైగా చనిపోయారు. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రంగప్రవేశం చేశారు. ఉభయ దేశాల ప్రధానులతో మాట్లాడారు. చివరకు ఇద్దరు ప్రధానులు కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరింపజేశారు. అయితే సీజ్ ఫైర్ కుదిరి ఇరవై నాలుగు గంటలు పూర్తి కాకుండానే కథ మళ్లీ మొదటికి వచ్చింది. కవ్వింపు చర్యలు మొదలయ్యాయి. కంబోడియా బలగాలు మళ్లీ కాల్పులు జరపడం ప్రారంభించాయని థాయిలాండ్ ఆరోపించింది. సరిహద్దు వెంబడి రాత్రి అంతా కంబోడియా సేనలు కాల్పులు జరిపాయని థాయిలాండ్ ఆరోపించింది. కాగా థాయిలాండ్ ఆరోపణలు కంబోడియా తోసిపుచ్చింది. థాయిలాండ్పై తమకు సైనికులు మరోసారి కాల్పులకు తెగబడ్డట్టు వచ్చిన ఆరోపణల్లో వాస్తవం లేదని కంబోడియా రక్షణ మంత్రి వివరణ ఇచ్చారు. థాయిలాండ్ తమపై నిరాధారణ ఆరోపణలు చేస్తోందని కంబోడియా ప్రభుత్వం ఎదురుదాడి చేసింది. వాస్తవానికి థాయిలాండ్, కంబోడియా రెండు ఆగ్నేయాసియాలోని ఇరుగు పొరుగు దేశాలు. అయితే కొంతకాలంగా ఈ రెండు దేశాల మధ్య సరిహద్దు గొడవలున్నాయి. ప్రధానంగా ప్రిహ్ విహార్ ఆలయం ఈ గొడవలకు కేంద్ర బిందువుగా మారింది. ప్రిహ్ విహార్ ఆలయం కంబోడియాదేనని గతంలో అంతర్జాతీయ న్యాయస్థానం తీర్పు ఇచ్చింది. ఈ తీర్పును థాయిలాండ్ సర్కార్ కూడా గౌరవించింది, అంగీకరించింది. అయితే అంతర్జాతీయ న్యాయస్థానం ఇచ్చిన తీర్పును అడ్డం పెట్టుకుని ప్రిహ్ విహార్ ఆలయం సమీప ప్రాంతాలను కంబోడియా కబ్జా చేసిందన్నది థాయిలాండ్ ఆరోపించింది. ఈ నేపథ్యంలోనే వివాదాలు చిలికి చిలికి గాలివాన అయినట్లు ఘర్షణలకు దారితీశాయి. థాయిలాండ్ కంబోడియా ఘర్షణ నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్ చొరవతో కాల్పుల విరమణ ప్రతిపాదన తెరమీదకు వచ్చింది. ట్రంప్ కోరిక మేరకు రెండు దేశాల ప్రధానులు ఎటువంటి షరతులు లేకుండా కాల్పుల విరమణ ప్రతిపాదనకు అంగీకరించారు. ఈ విషయాన్ని మలేసియా ప్రధాని అన్వర్ ఇబ్రహీం పుత్రజయలో వెల్లడించారు. సరిహద్దుల్లో ఉద్రిక్తతలను ఎండ్ కార్డ్ వేయడానికి రెండు దేశాలు ఆమోదం తెలిపాయని అన్వర్ ఇబ్రహీం తెలియజేశారు. సీజ్ ఫైర్లో భాగంగా రెండు దేశాల సైన్యాధికారులు త్వరలో సమావేశాలు కూడా జరుపుతారని పేర్కొన్నారు. అంతేకాదు, కాల్పుల విరమణ ఒప్పందాన్ని సమర్థవంతంగా అమలు చేయడానికి ఒక పక్కా వ్యవస్థను ఏర్పాటు చేయాలని కూడా ఉభయ దేశాలు నిర్ణయించుకుంటాయని అన్నారు.
ఈ మేరకు మలేషియా, థాయిలాండ్, కంబోడియా దేశాల రక్షణ, విదేశాఖ మంత్రిత్వ శాఖలను ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని కూడా డిసైడ్ అయ్యాయని అన్వర్ ఇబ్రహీం పేర్కొన్నారు. చర్చల అనంతరం జరిగిన మీడియా సమావేశాన్ని థాయిలాండ్, కంబోడియా ప్రధానులు షేక్ హ్యాండ్తో ముగించడం విశేషం. కాగా కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించినటువంటి చర్చల్లో అమెరికా, చైనా రాయబారులు కూడా పాల్గొనడం మరో విశేషం. కాగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం మూడేళ్లుగా కొనసాగుతోంది. ఈ యుద్ధం ఎప్పుడు ముగుస్తుందో ఎవరు చెప్పలేకపోతున్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధానిది విచిత్రమైనటువంటి పరిస్థితి. ఒకవైపు రియాద్లోనే లేదా మరో ప్రాంతంలో శాంతి చర్చలు అంటారు. మరోవైపు ఒక దేశంపై మరో దేశం డ్రోన్లతో విరుచుకుపడుతోంది. ఇంకేముంది, శాంతి చర్చలు తుస్సుమంటున్నాయి. రష్యా, ఉక్రెయిన్ ఈ రెండు దేశాలకు ఆయుధాల కొరత కూడా లేదు. రష్యాకు ఉత్తర కొరియా నుంచి భారీగా ఆయుధాలు అందాయి. యుద్ధంలో రష్యా ఉపయోగిస్తున్న ఆయుధాలతో ఎక్కువ భాగం ఉత్తర కొరియా ఇచ్చినవే అంటున్నాయి. రష్యాకు సైనికులను కూడా ఉత్తర కొరియా పంపింది. కాగా ఉక్రెయిన్కు కూడా ఆయుధాలు సాయం అందుతోంది. ప్రధానంగా పశ్చిమ దేశాల నుంచి పెద్ద సంఖ్యలో ఆయుధాలు అందాయి. అమెరికాకు కూడా యుక్రెయిన్కు ఆయుధాలు అందజేసింది. ఈ సాయానికి మధ్యలో కొంతకాలం బ్రేక్ పడింది. అయితే యుక్రెయిన్తో ఖనిజాల ఒప్పందం కుదిరిన తర్వాత అమెరికా వైఖరిలో మార్పు వచ్చింది. యుక్రెయిన్కు అడిగినవన్నీ ఆయుధాలు ఇవ్వడానికి ట్రంప్ సర్కార్ ముందుకు వచ్చింది. ఏది ఏమైనా యుద్ధం ఎప్పుడూ ఒక వేడుక కాదు. ప్రపంచం ఇప్పటికే రెండు యుద్ధాలను చూసింది. రెండు ప్రపంచ యుద్ధాలతో లక్షలాది మంది అమాయక పౌరులు ప్రాణాలు పోగొట్టుకున్నారు. మరోవైపు పశ్చిమాసియా ఇప్పుడిప్పుడే కుదుట పడుతోంది. ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య ఘర్షణలకు ఇటీవలనే ఎండ్ కార్డు పడింది. రెండు దేశాల్లో అమాయక ప్రజలు కాస్తంత ఊపిరి పీల్చుకున్నారు. ఏది ఏమైనా థాయిలాండ్, కంబోడియా దేశాల మధ్య మరోసారి ఘర్షణలు మొదలైతే ప్రపంచానికి మరో తలనొప్పి కట్టడం ఖాయం.